M NEWS కి స్వాగతం. ఏపీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం MLA పవన్ కళ్యాణ్ పై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్న రామకృష్ణ అనే వ్యక్తిపై పోలీసులు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ నాయకులు అంకిరెడ్డి నాగిరెడ్డి, అంకిరెడ్డి కోటేశ్వరరావు నేతృత్వంలో పిఠాపురం పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. రామకృష్ణని వెంటనే అరెస్టు చేసి విచారణ చేపట్టి కఠిన చర్యలు తీసుకోవాలని అంకిరెడ్డి నాగగౌరి, అంకిరెడ్డి కోటేశ్వరరావు పోలీసులకు తెలియజేశారు. ఈ సందర్భంగా అంకిరెడ్డి నాగగౌరి, అంకిరెడ్డి కోటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దానం లాజర్ బాబు, కొండేపూడి శివ, గండేపల్లి గౌతమ్, పల్నాటి మధు, గాది కృష్ణ, సూర్య, వంశీ తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుతం సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారి మీద శ్రద్ధాంజలి అని చెప్పేసి అనుచితమైన పోస్ట్ పెట్టడం జరిగింది. దీనికి జనసేన పార్టీ నుంచి జనసేన సైనికులుగా ఆయన వీరాభిమానులుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఎవరి పట్ల కూడా రాజకీయం అంటే ఏంటి, ప్రస్తుతం దాచుకో దోచుకో అన్నట్టు కాకుండా రోడ్ల మీద పడి తిరుగుతూ అతనుకున్న ఇమేజ్ క్రేజు అన్నీ పక్కన పెట్టి రోడ్ల మీద తిరుగుతుంటే చూస్తున్న మాకు కళ్ళంట నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇలాంటి వ్యక్తి మీద ఇలా శ్రద్ధాంజలిని ఘటించి శ్రద్ధాంజలి ఘటిస్తున్నామని చెప్పేసి పోస్ట్ పెట్టడం ఆయన అభిమానులను తీవ్రంగా కలచవేస్తుంది. దీని మీద తగు చర్య తీసుకోవాలని చెప్పేసి పోలీసు వారికి మేము మెమో ఇవ్వడం జరిగింది. సో పిఠాపురం జన సైనికుల తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ పోస్టుని ఇన్స్టాగ్రామ్ నుంచి తొలగించాలి, ఆ పెట్టిన వ్యక్తిని అరెస్ట్ చేయాలి అని మేము మా పార్టీ నుంచి, జనసేన పార్టీ నుంచి, జనసేన కుటుంబ సభ్యుల నుంచి కోరుకుంటున్నాం.
స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎంతో మంది రాజకీయంగా ఎంతో మంది పరిపాలించారు, ఎంతో మంది బాగా పరిపాలించారు, చాలా మంది రాష్ట్రాన్ని మొత్తం దోచుకు తిన్నారు.
ఇలా చెప్తున్నాను, ఇలా చెప్తున్నాను, నా వైపు చెప్తున్నాను, నా వైపు చెప్తున్నాను, ఇలా
అలాంటి వారి మీద మాట్లాడడానికి కానీ కాలర్ పట్టుకొని అడగడానికి కానీ మనకు అధికారం లేకపోయింది.
నా వైపు
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాజకీయం ప్రజల కోసమే నడిపిస్తున్న ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే చాలా క్రేజ్ ఉన్న ఇమేజ్ ఉన్న వ్యక్తి గౌరవాన్ని మట్టిపాలు చేసేస్తూ ఇన్స్టాగ్రాముల్లో అలాగే సోషల్ మీడియా అన్నట్లో వ్యతిరేకంగా వస్తున్న పోస్టులు శ్రద్ధాంజలని, చనిపోయారని, చంపేస్తామని వస్తున్నాయి.
శ్రీచరణ్ నా వైపు చెప్తున్నాను తమ్ముడు.
అలాగే ఏపీకి ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి మీద మాకు అభిమానంతో కాదు మామూలుగా కూడా చెప్తున్నాం. ఆయన ఏంటంటే ప్రజల కోసం వచ్చిన వ్యక్తి, ఎంతో మంచి పనులు చేస్తున్నారు, రోడ్డును పడి తిరుగుతున్నారు. అలాంటి వ్యక్తి మీద ఇలాంటి అవాంఛిత వీడియోలు ఈ సోషల్ మీడియాలో పెట్టడం అనేది మేము ఖండిస్తున్నాము. అలాంటి వ్యక్తులను వెంటనే చర్య తీసుకొని అలాంటి వ్యక్తుల్ని శిక్షించాలని కోరుకుంటున్నాము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.